సంపత్ గారు, మీకు, కోటేశ్వరరావు గారికి, అట్లాగే మన 4 Sides TV ప్రేక్షకులకు నమస్కారం. మీడియా హైప్ క్రియేట్ చేస్తుంది. నేను పొద్దున్న నుంచి యాక్చువల్గా వాళ్ళ కోటేశ్వరరావు గారు బ్రహ్మాండంగా ఈ విషయాన్ని వివరించారు. అకాడమిక్ డిస్కషన్ అంటే ఇది. నేను ఏమంటున్నానంటే మధ్యాహ్నం నేను టీవీలో నేనే చెప్పాను, ఇది విడిచిపెట్టి మిగతా అని మాట్లాడుతున్నాను. నేను ఒక 50 ఏళ్ల సర్వీస్ ఉన్న జర్నలిస్ట్ చెప్తున్నాను, మన మీడియా అతి చేస్తున్నట్టు అసలు. అంటే అది ఇదిగో పులి అంటే అదిగో తోక అంటున్నాను స్పష్టంగా. నేను అందరినీ అంటున్నాను మీ ఛానల్ శాంతగా. ఏమవుతుందంటే ఇవి అందరు లీగల్ గా వచ్చిన వాళ్ళు లీగల్ గా వెళ్ళిపోమంటాం, పోతారు, ఇవాళ కాకపోతే రేపు పోతారు. కానీ ఇల్లీగల్ గా సంవత్సరాల తరబడి ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చున్న వాళ్ళ మీద అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న బీజేపీ ఏం చర్యలు తీసుకుంటుంది అంటున్నాను. కారణం ఇది కాదు. అసలు మొత్తం ఉగ్రవాద మూలాలు ఉన్న చాలా మంది హైదరాబాద్ లో ఉంటున్నారని ఎప్పటి నుంచో రాజకీయ పక్షాలు ఆరోపిస్తూనే ఉంటే తిరుగుతూనే ఉంటారు. ఓల్డ్ సిటీలో మనం చూస్తున్నాం, తిరుగుతుంటారు. వీసా గడువు ముగిసిన తర్వాత కూడా అప్పుడప్పుడు హల్చల్ చేస్తుంటే వీసా మన శాఖ అప్పుడప్పుడు హల్చల్ చేసి నలుగురు పట్టుకుంటారు, పంపించమంటారు. ఎప్పుడు హబ్సిగూడలో, నేను హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8 లో ఉంటాను, ఒక అపార్ట్మెంట్ లో తీవ్రవాదులు ఉన్నారని మొన్న బాంబే పేలుల తర్వాత ఎన్ని రోజులు తెలుసుకున్నారు వీళ్ళు? ఆ తర్వాత కదా వీళ్ళందరూ కూడా హైదరాబాద్ మూలాలు చాలా, హైదరాబాద్ లో చాలా మూలాలు ఉన్నాయి, దాన్ని ఇప్పటిదాకా పరిష్కరించారా? ఇప్పుడు లీగల్ గా ఉన్న వాళ్ళు 243, 300 మంది మాట్లాడుతున్నారు. అహ్మదాబాద్ అయితే 500 మంది ఉన్నారని చెప్తున్నారు. అట్లా పక్కనే మన సూరత్ లో ఇవన్నీ హైప్ క్రియేట్ చేసి వీళ్ళు విదేశాంగ శాఖనేమో ఏదైతే లీగల్ లెక్కలు చూపెడుతున్నారు సంపత్. కానీ ఇల్లీగల్ గా ఇప్పటికీ రోహింగ్యాలు, మొన్న ఒక బొంబాయిలో ఒక సెలబ్రిటీ మన హీరో, ఆయన హత్య కేసులు ఎవరున్నారు? రోహింగ్యా కదా, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాడు కదా. ఎట్లా వచ్చిండ్రు ఇప్పటిదాకా? ఎట్లా రానిచ్చిండ్రు పక్కకు? అందుకనే సార్క్ దేశాల దాని ప్రకారం కానీ 14 రకాల వీసాలు చాలా మంది వస్తున్నారు, పోతున్నారు. అది చాలా సాధారణంగా జరిగే చర్య. దీన్ని హైప్ క్రియేట్ చేసి మనం ఏం చేస్తున్నాం అంటే ఏమో ఇవాళ నుంచి పెద్ద పెద్ద చర్యలు తీసుకుంటామని ఏం లేదు, నిజమైన చర్యలు తీసుకోలేదు అంటున్నారు. ఇప్పటిదాకా ఈ భారత ప్రభుత్వం అంటున్నారు, భారత ప్రభుత్వం బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, భారత ప్రభుత్వంలో ఎవరున్నా ఇప్పటిదాకా సరైన చర్యలు తీసుకోలేదు కనుకనే వేలాది మంది, గట్టిగా మాట్లాడితే లక్షలాది మంది విదేశీయులు ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చున్నారు, ఉగ్రవాద కార్యకలాపాలకు ఊతమిస్తున్నారు. ఇంక్లూడింగ్ చెన్నై. ఒకసారి భారతదేశంలో చాలా కిందికున్న చెన్నై లాంటిది కూడా క్షిపణి దాడులకు కూడా అందరంత దూరంలో, ఏది పాకిస్తాన్ నుంచి చేస్తే అంత దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ ఉగ్రవాదులుగా సహాయం చేస్తూ చాలా స్లీపర్ సెల్స్ గా పనిచేస్తున్నారు. కరెక్టే కదా? మరి వాళ్ళని పట్టుకోవడంలో ఎవరి వైఫల్యం ఇది? ఈ ఉగ్రవాదుల ఈ ఉదవిస్తున్న పాకిస్తాన్ దా, లేకపోతే ఉగ్రవాదుల? మనం కదా పట్టుకోవాల్సింది, మన భారత ప్రభుత్వం కదా పట్టుకోవాల్సింది. అది చేయకుండా ఇప్పుడు ఏదో హల్చల్ చేసేసి ఏదో చేసేస్తున్నాం చేసేస్తున్నాం అని వస్తున్నారు. చాలా విషయాలు అర్ధసత్యాలు, అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. పాలకులు అదే చేస్తున్నారు, పార్టీలు అవే చేస్తున్నాయి, కొన్ని సంఘాలు అవే చేస్తున్నాయి. దాని ట్రాప్లో మన మీడియా కూడా చిక్కిపోయింది అంటున్నాను. ఆవేదనతో చెప్తున్నాను, ఇది కోపంతో చెప్తున్నాను. ఎందుకంటే మీడియా ఎందుకు చిక్కిపోయిందంటే నీళ్ళు ఆపేశాం, ఏంది, ఎక్కడ ఆపిండ్రు, ఎట్లా ఆపిండ్రు, ఎట్లా ఆపుతారు? ఏది నీళ్ళు ఆపేయగానే వాడికి దిమ్మ తిరిగింది. ఏంది మాటలు ఇవన్నీ కూడా? ప్రధానమైన ఛానల్లో కూడా ఇంత దుర్మార్గం ప్రచారం చేస్తున్నారంటే మనం ఏదో ఒక కాలడ్డం పెట్టి నీళ్ళు ఆపేస్తే మొత్తం నీళ్ళు సింధు జలాలు ఒక్క చుక్క కూడా కిందికి పోవనే లెవెల్లో మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది, ట్రీటీ ఏంది, ఒప్పందం రద్దు అయింది అని కొందరు మాట. రద్దు కాలే, అబేయన్స్ లో పెట్టారు. కోటేశ్వరరావు గారు బాగా తెలుసు, అబేయన్స్ లో పెట్టిన దాన్ని తీసుకుపోయి రద్దు అయింది. ప్రధానమైన ఛానల్ మీరు మన ఫోర్ సైడ్ టీవీ కాదు, ప్రధానమైన ఛానల్ ఈ దుర్మార్గంగా అసత్య ప్రచారం చేస్తున్నారు, ఇంకా రెచ్చగొడుతున్నారు. నేమంటే ఇక్కడ ఉన్న వాళ్ళు రెచ్చగొట్టి రెండు మతాల మధ్య పోరాటంగా మారుస్తున్నారు. దీన్ని చాలా ఖండించాలి సంపత్ మనం, ఎందుకంటే వాస్తవాన్ని ప్రచారం చేస్తున్నాం. ఇప్పుడు మేము ఇద్దరం కూర్చున్నాం, మాకు రాజకీయం ప్రమేయం ఏం లేదు, నేను వాస్తవాలు చెప్తున్నాం కదా.
అవును,
వాస్తవాలు చెప్పకపోతే ఏమైందంటే మన సింధు నదీ జలాల విషయంలో అయితే వాళ్ళంతా పొట్టగొట్టుకొని పోతారు, నాశనం అయిపోతారు, ఈ మాటలు మాట్లాడుతున్నారు. అట్లా అంటే నేను చెప్తున్నాను, ఎక్కడా కూడా ఈజ్మెంట్ రైట్స్ అని ఉంటాయి కొన్ని. నేను అడ్వకేట్కి చెప్తున్నాను, పక్కింటి మన వైపు చూసే కిటికీ కూడా పెట్టడానికి వీల్లేదు. మనము కిటికీని ఎక్కడ పెట్టి మన ఇల్లు కట్టుకు, మన ఇంట్లో మనం కట్టుకుంటాం కదా ఇల్లు అంటే, ఈజ్మెంట్ రైట్స్ ప్రకారం గాలి వెలుతురు వచ్చేటట్టు వాడి ఎదుటి వాడికి పక్క వాడికి కూడా భంగం కలగకుండా ఇల్లు కట్టుకోవాలి. కిటికీ పెడితే కూడా వాడికి బాత్రూమ్ కనపడితే వాడి కిటికీ పెట్టేయాలి కూడా, ఈజ్మెంట్ రైట్స్ అని. అట్లానే వాటర్ ఈజ్మెంట్ రైట్స్ కూడా ఉంటాయి. మనం పైనుంచి కిందికి పోతాయి కదా నీళ్లు, పోయే దాంట్లో ఎన్ని నదులు ఉన్నాయి, ఎక్కడి నుంచి పోతున్నాయి, మ్యాప్ చూపెట్టుకుంటూ అబద్ధాలు చెప్తున్నారు మన వాళ్ళు. ఎందుకు అర్థమవుతలేదు నాకైతే. అంటే నేను చాలా ఆవేదనతో చెప్తున్నాను, ఇది సరైనది కాదు. జరగంది జరిగినట్టు, జరగబోయేది కూడా ఇప్పుడే భవిష్యత్తు వాణి మన మీడియా హైప్ క్రియేట్ చేస్తుంది. ఈ సమస్య కాదు, ప్రభుత్వం కొంత సమాచారం దాస్తుంది, అది అవసరం కూడా అంటున్నాను. సమాచారం ప్రభుత్వం అంతా లీక్ చేయాల్సిన అవసరం లేదు, యుద్ధాల సమయంలో అస్సలు లీక్ చేయాల్సిన అవసరం లేదు అంటున్నాను నేను. దీన్ని ఏం చేయాలంటే సంయమనం పాటించాలి. ఇప్పుడు మన దేశంలో అంతర్యుద్ధం రాకుండా ఎట్లా చూసుకుందాం. ఉగ్రవాదుల మన పక్కా ప్లాన్ వాళ్ళు ఏంటంటే, భారతదేశంలో అక్కడ చూసిన హిందువులు చంపారని హిందువులు రెచ్చగొట్టి ముస్లింల మీద ఉసిగల్పి వీళ్ళిద్దరు తనఖా వస్తుంటే అక్కడ వాళ్ళు ఆనందం చేస్తా ఉంటారు, ఆనందం వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఉచ్చులో మనం ఇరుక్కోవద్దు సంపత్. ఇంకొక మాట కూడా చెప్తాను నేను, ఇవాళ బెలూచిస్తాన్ మనం కలిపేసుకుంటాం. ఇక్కడ బెలూచిస్తాన్ ఎక్కడుంది, బెలూచిస్తాన్ లో ఉద్యమం ఏంటిది, ఆఫ్ఘనిస్తాన్ ఎంత బాగా ఉంది, పాకిస్తాన్ ఎంత బాగా ఉంది, మనం ఎంత దూరం పోతే బెలూచిస్తాన్ పోగలుగుతాము, ఏమన్నా అవగాహన ఉందా? అంటే వాళ్ళందరి యుద్ధాన్ని ఉపయోగించుకొని మనం బెలూచిస్తాన్ గెలిచేస్తాం, లేకుంటే పక్క ఆఫ్ఘనిస్తాన్ ని బెలూచిస్తాన్ ఉపయోగించుకొని మనం పాకిస్తాన్ మీద దెబ్బతీస్తాం. ఏంటి మాటలు ఇవన్నీ కూడా? స్పష్టంగా పాకిస్తాన్ ఒంటరి చేయాల్సిన అవసరం ఉంది. రెండో మాట కూడా చెప్తున్నాను, ఇవాళ పాలపొంగు లాంటి ఉద్రేకం రేపు ఉండదు, ఎల్లుండి ఉండదు, మొదలైంది ఇప్పుడే. అమెరికా అధ్యక్షుడు నిన్న ఇవాళ మధ్యాహ్నం మాట్లాడి, ఏం మాట్లాడిండు ఆయన? మాకు ఇద్దరు సమానమే, మాకు శత్రుదేశం ఏం లేదు, ఇద్దరి పట్ల ఒకటే వ్యవహరిస్తాం, వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు, సామరస్యంతో పరిష్కరించుకోవాలని అమెరికా సుధులు చెప్తున్నాడు. పాకిస్తాన్ భంగపడి పాకిస్తాన్ అతి ఉగ్రవాద దేశం అని ప్రకటించిన జో బైడెన్ ఆరబారసుడిగా వచ్చిన ట్రంప్ వాళ్ళు ఏమంటున్నారు, శుద్ధి పలుకుతున్నారు మన గురించి. ఆ రెండు దేశాలు మాకు మిత్రపక్షాలు పెద్ద మధ్య మాకు వ్యతిరేకత లేదంటున్నారు. చూసింది కదా మొదలైంది సన్నాయి నొప్పులు. ఇక మిగతా వాళ్ళందరూ చైనా, టర్కీ లాంటి దేశం ఎట్లాగో మన వెంబడి ఉండదు. మనము వాళ్ళని చూసుకొని ఏదో పొంగి చేస్తే కష్టం. వాళ్ళ దౌత్య యుద్ధం కరెక్ట్ చేయాలి. అవసరమైతే కాశ్మీర్, జమ్మూ ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ కూడా దాడి చేసి చేయదలుచుకుంటే కూడా చాలా సంయమనం పాటించాలి. ఉద్రేకపరుస్తున్నాను నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇటు పక్క కూడా చెప్తాను. అక్కడ వైస్ పాయింట్ కానీ వాళ్ళ భుట్టో కానీ వీళ్ళందరూ మాట్లాడిన మాటలు, ఇంకోటి పాత వీడియోలు కూడా బాగా స్క్రోల్ చేస్తూ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు అంటున్నాను నేను. ఇది కూడా కొంత ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక మన అవాకులు చవాకులు పేలిన వాటిని కూడా ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. పాత వీడియోలు కూడా చేస్తున్నారు, కాదంటలేను. కానీ దానివల్ల ఆవేశ కావేశాలు పెరుగుతాయి తప్ప అసలైన సందర్భం కానీ అసలైన సంయమనం కానీ పాటించే పరిస్థితి ఉండదు కదా. అందుకని ఇప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడిన మాటలను చేసుకొని సైన్యం చూసుకుంటది, మన భద్రతా దళాలు వాళ్ళు చూసుకుంటారు. మనం ఇక్కడ లోకల్ గా ఉన్న దాన్ని ఎందుకు భావోద్రేకానికి గురవుతున్నారు? కొన్ని చోట్ల చూసినాం ఉగ్రవాదులు ఎవడైనా వ్యతిరేకిస్తాడు. కొన్ని దేవాలయాల ముందట ఉగ్రవాదుల ఫోటోలు పెట్టి తొక్కుంటా పోడు. ఏంటిది ఇది రెచ్చగొట్టే పని కాకుండా అవసరం ఏంటి? ఉగ్రవాదులు ఆ ముస్లింలు ఉంటారు, అందరూ ముస్లింలు ఎవరు ఉగ్రవాదులు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ. కానీ తొక్కుకుంటా పోతే వీడికి వచ్చే పాశవిక ఆనందం కదా అంటున్నాను. క్యాండిల్ ర్యాలీ పెట్టండి, మూడు రంగుల జెండా పట్టుకొని, మన భారతీయ జెండా, మూడు రంగుల జెండా అంటే కాంగ్రెస్ పాట కనుక భారతీయ జెండా పెట్టుకొని నిరసన వ్యక్తం చేయండి, చేస్తే మంచిగా ఉంటది. కానీ ఇది విడిచిపెట్టి అతి చేస్తే అతి సర్వత్ర వరజయే, ఇది అతిగా చేస్తున్నారు. ఈ దేశభక్తి ఉండాల్సిందే, దేశభక్తి ముదురు కావద్దు, దేశభక్తి ఇంకోరికి హాని చేయొద్దు. మన దేశభక్తి మనకు ఉన్నాయండి, అందరం దేశభక్తులు, అందరం భారతీయులమే. కానీ ఇది ఈ మీడియా ద్వారా అట్లాగే వీళ్ళు అటువంటి చేయడం వల్ల ఫోకస్ అవుతున్నామనే దాంతో కుండ బద్దలు కొట్టి అయినా సరే ప్రచారం చంపేసుకుని ఉగ్రవాదులు ఎట్లా అనుకుంటున్నారు, మతవాదులు కూడా అదే అనుకుంటారు. హిందూ ముస్లింలు ఇద్దరు చెప్తున్నారు. మతవాదులు అంటే కేవలం మళ్ళీ కాషాయం రంగు అనుకోకండి.